Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. డోర్సు మూసివేయబడ్డాయి, దారులు మూసుకుపోయాయి, వేల మంది గుంపు, కదల్లేని శరీరం. అలాంటి నిస్సహాయ స్థితిలో ఒక వ్యక్తిని నలుగురు స్నేహితులు పైకప్పు మీదకు మోసుకొచ్చారు. మీరు విన్నారంటే ఆశ్చర్యపోతారు. తమ ప్రాణ స్నేహితుణ్ణి యేసు పాదాల చెంతకు చేర్చడానికి వాళ్ళు పై కప్పును పగలగొట్టారు. కానీ యేసు ఆ పక్షవాత రోగిని చూసి "నీ పాపాలు క్షమించబడ్డాయి" అని ఎందుకన్నాడు? స్వస్థత కంటే ముందు ఆయనకు పాప క్షమాపణ ఎందుకు ముఖ్యమైంది? దేవుడికి మాత్రమే ఉన్న అధికారం మనుష్య కుమారుడికి ఎలా వచ్చింది? లూకా సువార్త 5వ అధ్యాయం 17 నుంచి 25 వచనాల్లో ఉన్న ఈ అద్భుతం దైవత్వం, స్నేహం, విశ్వాసం అనే మూడు గొప్ప సత్యాల కలయిక. ఈ విశ్వాసాన్ని నిలబెట్టే, మీ జీవితాన్ని మార్చే ఈ అద్భుత ఘటం వెనక ఉన్న ఆత్మీయ రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా ఎలాంటి అడ్డంకులనైనా దాటి యేసును చేరుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి మనం వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం ప్రభా. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ముందుగా లూకా సువార్త 5వ అధ్యాయం 17 నుండి 25 వచనాలను మనం చదువుకుందాం. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ, యూదా దేశముల ప్రతి గ్రామం నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చునుండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభు శక్తి ఆయనకుండెను. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకుని వాని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి. గాని జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను. గనక ఇంటి మీది కెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి. ఆయన వారి విశ్వాసం చూచి, మనుషుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడును పాపములు క్షమించగలడని ఆలోచించుకొనసాగిరి. యేసు వారి ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయంలో ఏం ఆలోచించుచున్నారు? మీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుడు సులభమా? నువ్వు లేచి నడుమని చెప్పుడు సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గల వారిని చూచి, నువ్వు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాననెను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచం ఎత్తుకొని దేవుని మహింపరచుచు తన ఇంటికి వెళ్ళెను.
యేసు బోధిస్తున్న సమయంలో ఆయన స్వస్థపరచున్నట్లు ప్రభు శక్తి ఆయనకుండెనని స్పష్టంగా చెప్పబడింది వచనం. అంటే యేసు ప్రభు చేసే అద్భుతాలు కేవలం మానవ ప్రయత్నం కాదు, దైవక శక్తితో చేయబడుతున్నాయని సూచిస్తుంది. గలిలియా, యూదయ మరియు యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, అక్కడ శాస్త్రులు ఉన్నారు. వీరు యూదుల మత నాయకులు. యేసు బోధనలు, కార్యాలను అంచనా వేయడానికి వచ్చినవారు. ఈ సాక్షుల సమక్షంలో అద్భుతం జరగడం ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆ సమయంలో అక్కడికి పక్షవాతం గల వ్యక్తిని కొంతమంది మనుషులు మోసుకుని వచ్చారు. గుంపు అధికంగా ఉండటం వల్ల లోపలికి వెళ్ళలేకపోయారు. అడ్డంకి ఉన్నప్పటికీ వారు వెనకడుగు వేయకుండా ఇంటి పైకెక్కి పెంకులు విప్పి రోగిని పడకతో సహా యేసు ప్రభు ఎదుటికి దించారు. వారి ప్రయత్నం రోగి స్వస్థపడతాడనే వారి దృఢమైన విశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఈ దృశ్యం అద్భుతాన్ని ఆశించే విశ్వాసానికి గొప్ప ఉదాహరణ. పక్షవాయు గల వ్యక్తిని యేసు వద్దకు తీసుకుని వచ్చిన నలుగురు స్నేహితుల చర్యలు నిస్వార్థమైన ప్రేమకు, విశ్వాసానికి నిదర్శనం. ప్రజల గుంపు అడ్డంకిగా ఉన్నప్పుడు కూడా వారు నిరాశ చెందకుండా పైకెక్కి పైకప్పును పగలగొట్టి మరీ లోపలికి దించారు. దేవుని ఆశీర్వాదం పొందటానికి మార్గంలో అడ్డంకులు ఎదురైనప్పుడు మనం సృజనాత్మకతతో, పట్టుదలతో వాటిని అధిగమించాలి. రక్షణ లేదా స్వస్థత కోసం మనం చూపించే శ్రద్ధ, ప్రయత్నం చాలా ముఖ్యమని ఈ సంఘటన మనకు తెలియజేస్తుంది. యేసు వారి విశ్వాసాన్ని చూచాడు. అయితే రోగిని స్వస్థపరచడానికి బదులు "మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పాడు. దీని ద్వారా ఆధ్యాత్మిక సమస్య భౌతిక సమస్య కంటే ముఖ్యమైనదని యేసు ప్రభు నొక్కి చెప్పాడు. కారణం, అన్ని వ్యాధులు పాపం వల్లే రాకపోయినా అన్ని మానవ బాధలకు మూల కారణం ప్రపంచంలో ఉన్న పాపమే. కాబట్టి పాప బంధాల నుండి విడుదల పొందిన తర్వాత పరిపూర్ణ స్వస్థత, శాంతి లభిస్తాయని ఈ పాఠం తెలియజేస్తుంది. అయితే శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు చెప్పిన "మనుషుడా, నీ పాపలు క్షమింపబడి ఉన్నవనే మాట విని దేవదూషణని భావించారు. ఎందుకంటే దేవుడొక్కడే పాపాలు క్షమించగలడని వారు నమ్మారు. ఈ వచనం యేసు యొక్క దైవత్వాన్ని, ఆయనకు పాపాలు క్షమించే అధికారం ఉందని పరోక్షంగా ప్రకటించింది. యేసు వారి ఆలోచనలు గ్రహించాడు. ఇది కూడా ఆయన దైవత్వాన్ని సూచిస్తుంది. యేసు ఒక తార్కిక ప్రశ్న అడిగాడు. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నువ్వు లేచి నడుమని చెప్పుట సులభమా? పాప క్షమాపణ కంటికి కనపడదు, కానీ స్వస్థత అనేది కళ్ళకు స్పష్టంగా కనిపిస్తుంది. తను దేవుని స్థానంలో పాపాలను క్షమించగలని నిరూపించటానికి యేసు కనపడే అద్భుతాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసమే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుని అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆ వ్యక్తిని లేచి నడవని ఆజ్ఞాపించాడు. మనుష్య కుమారుడు అనే మాట యేసు యొక్క మెస్సియ హోదాను సూచిస్తుంది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం చదవండి.
యేసు ప్రభు మాట చెప్పగానే ఆ పక్షవాతం గల వ్యక్తి వెంటనే లేచి తన మంచం ఎత్తుకుని దేవుని మహిమపరుస్తూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. దీని అర్థం యేసు ప్రభు స్వస్థత సంపూర్ణమైనది, తక్షణమే ఫలితం ఇచ్చేది. అతడు పూర్తిగా కోలుకున్నాడని రుజువు చేయడానికి మంచాన్ని ఎత్తుకుని వెళ్ళడం ఒక గుర్తు. స్వస్థత పొందిన వ్యక్తి దేవుని మహిమపరచడం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠం. మనం పొందిన ప్రతి ఆశీర్వాదం, స్వస్థత, విజయం దేవునికే మహిమ తీసుకురావాలి. యేసు ప్రభు అక్కడున్న అధికారులకు తాను ఏమై ఉన్నాడో రెండు విధాలుగా రుజువు చూపించాడు. ఒకటి, శారీరక స్వస్థత ద్వారా యేసు తన మాటల అధికారానికి రుజువు చూపాడు. రెండవది, శారీరక స్వస్థత ద్వారా తన పాప క్షమాపణ అధికారానికి రుజువు చూపించాడు. ఈ అద్భుతం కేవలం ఒక రోగిని స్వస్థపరచడం మాత్రమే కాదు, ఇది యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని, పాపాలను క్షమించే ఆయన అధికారాన్ని మరియు ఆయన మెస్సీయ హోదాను స్పష్టంగా నిరూపించిన సంఘటన. ఈ అద్భుతం విశ్వాసం, క్షమాపణ, దైవ అధికారం, ఆత్మీయ ప్రాధాన్యత అనే నాలుగు ప్రధాన అంశాల చుట్టూ తిరుగుతుంది. పక్షవాతం గల వ్యక్తి శారీరకంగా కదలలేడు, సొంతంగా యేసు దగ్గరకు వెళ్ళలేడు. ఈ పరిస్థితిని మన ఆత్మీయ జీవితానికి అన్వయించినప్పుడు పాపం వలన వచ్చే నిస్సత్తువ లేదా నిష్క్రియాత్మకతనే ఆత్మీయ పక్షవాతం అంటారు. శారీరక పక్షవాతం లాగే ఆత్మీయ పక్షవాతంతో కూడా కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. శారీరక పక్షవాతం గల వ్యక్తి తన కాళ్లను చేతులను కదల్చాడు. అదేవిధంగా ఆత్మీయ పక్షవాతం గల వ్యక్తి ప్రార్థన, వాక్యపఠనం, సాక్ష్యం చెప్పడం, దేవుని సేవ వంటి క్రియలను చేయలేడు లేదా చెయ్యాలని కోరుకోడు కూడా. పాప భారంతో కృంగిపోయిన వ్యక్తి దేవుని వైపు పయనించటానికి సొంతంగా శక్తి లేక నిస్సత్తువగా ఉంటాడు. ఈ వ్యక్తి యేసు దగ్గరకు రావడానికి ఇతరుల సహాయం అవసరమైనట్లుగా ఆత్మీయంగా బలహీనపడిన వ్యక్తి కూడా ఇతరుల ప్రార్థన, దైవ సేవకుల ఉపదేశం, సంఘ సహవాసం అనే మద్దతు అవసరం. పక్షవాతం గల వ్యక్తిని గుంపు అడ్డుకుంది, అందుకే వారు పైకప్పు ఎక్కి వచ్చారు. అదేవిధంగా ఆత్మీయ పక్షవాతానికి కారణం సాధారణంగా పాపం. పాపం మనల్ని దేవుణ్ణి వేరు చేస్తుంది. ఈ లోకపు ఆశలు, స్వార్థం, అలసత్వాన్ని అడ్డంకులు యేసు మాట వినకుండా, ఆయన చేరకుండా మనల్ని ఆత్మీయంగా బంధిస్తాయి. ఆత్మీయ పక్షవాతం నుండి పూర్తిగా విడుదల కావాలంటే ముందుగా పాప క్షమాపణ అవసరం. పాపం క్షమించబడినప్పుడే ఆత్మకు బలం చేకూరుతుంది. ఆత్మీయ పక్షవాతము నుండి ఎవరూ తమంతట తాము బయటపడలేరు. యేసు క్రీస్తు యొక్క రక్తం, ఆయన మాట ద్వారా మాత్రమే మన పాపాలు క్షమించబడి ఆత్మకు నూతన శక్తి లభిస్తుంది. పక్షవాతం గల వ్యక్తి మంచం ఎత్తుకుని ఇంటికి వెళ్ళినట్టుగా ఆత్మీయ పక్షవాతం నుండి విడుదల పొందిన వ్యక్తి దేవుని మహింపరుస్తూ సంతోషంతో, చురుకుదనంతో జీవించటం ప్రారంభిస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజు లూకా సువార్త 5వ అధ్యాయం 17 నుంచి 25 వచనంలోని అద్భుతం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, పక్షవాతం గల ఆ వ్యక్తి వలె పాపమనే భారంతో, అలసత్వం అనే నిస్సత్తువతో మేము కూడా ఆత్మీయ పక్షవాతానికి గురై ఉన్నామని ఈ వాక్యం ద్వారా గ్రహించాం. ప్రార్థన చేయడానికి, వాక్యం చదవటానికి, నీ సేవ చేయటానికి శక్తి లేని క్రియారహితమైన స్థితిలో ఉన్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి ప్రభా.
మాకు ఆ స్నేహితుల విశ్వాసం అంటే నమ్మకాన్ని ఇవ్వండి. మా సొంత ప్రయత్నాలు, లోకపు ఆలోచనల గుంపు అడ్డుపడినా వాటిని దాటి పట్టుదలతో మీ సన్నిధిలోకి రావడానికి మాకు సహాయం చేయండి. దేవా, మీరు ఆ వ్యక్తికి ముందుగా పాప క్షమాపణ ఇచ్చి ఆ తర్వాతే స్వస్థత ఇచ్చారు. మా అతిపెద్ద అవసరం శారీరక స్వస్థత కంటే కూడా ఆత్మీయ క్షమాపణ అని మేము నమ్ముతున్నాం. మీ దైవిక అధికారం ద్వారా మా పాపాలన్నింటినీ క్షమించండి. మా హృదయాలను శుద్ధి చేసి మా ఆత్మలకు కొత్త శక్తినివ్వండి. మేము స్వస్థత పొందిన ఆ వ్యక్తి వలె మా పాత మంచాన్ని, పాత జీవితాన్ని ఎత్తుకుని దేవుని మహిమపరుస్తూ సంతోషంతో చురుకుగా, పాత మంచం అనే పాత జీవితాన్ని ఎత్తుకొని నిన్ను మహిమపరుస్తూ సంతోషంతో చురుకుగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. మా ప్రార్థన ఆలకించి మమ్మల్ని ఆత్మీయ పక్షవాతం నుండి విడుదల చేసినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.